ఈ రోజు కావులులో ప్రముఖ వైద్య నిపుణులు మా అందరికీ అత్యంత సన్నిహితులు ఆప్తులు అభిమాన పాత్రులు ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ ఎన్ ప్రభాకర్ నాయుడు గారి హాస్పిటల్ శ్రీ పొట్టి శ్రీరాములు నూట ఇరవై నాలుగో జయంతి కార్యక్రమం కావులులోని స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో జరిగింది ఈ కార్యక్రమంలో మొదటగా శ్రీ పొట్టి శ్రీరాములు చిత్రపటములకు పెద్దలు గౌరవనీయులు డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు పుష్పమాలకు చేసి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది పొట్టి శ్రీరాములు గారు పదహారు మూడు పంతొమ్మిది వందల ఒకటో సంవత్సరంలో జన్మించారు ఆంధ్ర రాష్ట్ర సాధన కోసం ఎన్నో కష్టాలు నష్టాలు బాధలు పడి ప్రాణ త్యాగం చేసి పదిహేను పన్నెండు పంతొమ్మిది యాభై రెండు సంవత్సరంలో దివంగతలైనారు భాషా సంయుక్త రాష్ట్రాల కోసం తెలుగు మాట్లాడే ప్రజల కోసం ఒక ప్రత్యేక రాష్ట్రం కావాలి మా హక్కులు హరిస్తున్నారు మా ఆంధ్ర ప్రజలు ఎన్నో రకాల ఇబ్బందులు కష్టాలు నష్టాలు బాధలు పడుతున్నారు వజ్రాహం అందులో భాగం నిరాధ దీక్ష అది శిక్షణ మీద పరిస్థితి ఇచ్చినప్పుడు సాధించుకునేటువంటి ఏకైక మార్గం ఈ ఆయుధం అనేక గాంధీ గారి శిక్షణం అంటూ స్వామి సీతారాం అదేవిధంగా అమంతరావు శంకరయ్య శంకరయ్యుతు రామ్మూర్తి పెద్ద నాయకులంతా కూడా కొన్ని సమస్యల మీద నడి మధ్య మానుకోవటం ఆ ఒక ఉద్యమానికే అసంతృప్తి వైపు తీసుకెళ్ళిన పరిస్థితుల్లో ప్రాణ త్యాగం చేసి పట్టుదలగా తను ఏ ఆశయం కోసం ప్రారంభించాడో ఆశయం సాధన కోసం రావణ అనిపించినటువంటి ఒక మహనీయుడు పుట్టిన ఈ ఈరోజు తెలుగు జాతి గర్వించే రోజు ఈరోజు తెలుగు జాతి తన మనుగుడు ధరించుకోవడానికి ఒక రాష్ట్రాన్ని సాధించినటువంటి రోజు ఈరోజు పుట్టి శ్రీరాములు గారు గుర్తింపు ఆయన స్మరించుకుంటూ ఆయన ఏ ఆచారం కోసం అయితే ప్రాణాలు అర్పించాడో ఆచార సాధన కోసంగా మనం ఈ రాష్ట్రాన్ని తెలుగు జాతి ఖ్యాతిని ముందుకు తీసుకెళ్తే ఆయన ఆచారం ఆయన ఆత్మకు శాంతి కలుగుతుంది అయితే ఆ రోజు ఈనాటి పరిపాలన ఉండి ఉంటే భగ్నం చేసేవాడు దీక్షను అదేవిధంగా ప్రాణాలు కాపాడుకోవాలని అనుకుంటే ఆయన విరమించుకునేవాడు విధంగా బలవంతంగా ఆయన మనం విరమించే ఎరువు కూడా చెప్పి నాయకత్వంతో భావించింది అందరు కలిస్తేనే ఈ ఉద్యమం పాటించబడింది మహేంద్ర